కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తిరుమల నుండి తిరుపతికి రాత్రి సమయంలో ఘాట్ రోడ్పై వస్తున్నప్పటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. తిరుపతి అందాలు మనల్ని కనువిందు చేస్తున్నాయి. నక్షత్రాలు ఊడి భూమి మీద పడ్డాయా అన్నట్లుగా తిరుమల టౌన్ మెరుముట్లు గొల్పే విద్యుత్ దీపాలతో సుందరంగా మనోహరంగా కన్నుల విందు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తున్నాయి. నక్షత్రాలు కింద పరిచామా అనే రీతిలో టౌన్ తన అందాలని చూపిస్తుంది. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఘాట్ రోడ్ మీద వస్తూ ఉంటే ఈ దృశ్యాలు చిత్రీకరించడం జరిగింది. చూడండి, <laughs> మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలతో ఎంత అందంగా కనిపిస్తుంది తిరుపతి పట్టణం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.